రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరిలో అలనాటి అతిలోక సుందరి శ్రీదేవి గారు మరణించారు. నిజానికి ఆవిడ మరణం అనేది నిజంగా అందరినీ కూడా కలిచివేసింది. మొత్తం యావత్ భారత సినీ ప్రపంచం అంతా కూడా ఉలిక్కిపడింది. పైగా ఆవిడది సహజ సిద్ధమైన మరణమే అయినప్పటికీ కూడా ఆవిడ మరణాల వెనకాల చాలా మిస్టరీలు ఉన్నాయి. హఠాత్తుగా ఆవిడ ఎందుకు అలాగా స్నానం చేసే టబ్లో పడిపోయింది, అసలు ఆమెకి ఏమైంది, ఆమె అలా అవ్వడానికి అంటే శ్రీదేవి గారికి అలా అవ్వడానికి ముందు ఆమె తీసుకున్న డైట్, చేయించుకున్న ఆపరేషన్స్ ఎందుకు అలాగా విఘటించాయి, ఇలా రకరకాలుగా. అయితే ఇక వాళ్ళ కుటుంబము ఆ బాధ నుంచి బయటకు వచ్చే ముందే మళ్ళీ కపూర్ ఫ్యామిలీకి చాలా అంటే చాలా పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. అదేంటంటే అనిల్ కపూర్ ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన మాతృమూర్తి నిర్మలా కపూర్ నాకు కన్నుమూశారు. ఆవిడ కొన్ని రోజుల నుంచి అనారోగ్య సమస్యలతో ముంబైలోని కోకిలా బెన్ ధీరుభాయ్ అంబానీ ఆసుపత్రిలో చేరారు. అయితే ఈ రోజు సాయంత్రమే ఆవిడ తుది శ్వాస విడిచారు. శ్రీదేవి గారు చనిపోయినప్పటి నుంచి కూడా జాన్వీ అలాగే ఖుషి కపూర్ ఇద్దరిని కూడా అనిల్ కపూర్, బోనీ కపూర్ తల్లి అయిన నిర్మలా కపూర్ గారే దగ్గరుండి చూసుకున్నారు. అయితే నానమ్మగా ఆవిడ బాధ్యతలను నిర్వహించారు. ఎందుకనంటే శ్రీదేవి గారు చనిపోయే సమయానికి ఖుషి కపూర్ చాలా చిన్న అమ్మాయి. అయితే ఆడపిల్లలిద్దరికీ కూడా తల్లి అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ సమయంలో ఇక నిర్మలా కపూర్ గారు అండగా నిలిచారు. ఇక నాయనమ్మ చనిపోవడంతో ఒక్కసారిగా కపూర్ ఫ్యామిలీ అంతగా కూడా శోకసంద్రంలో మునిగిపోయారు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే ప్రముఖ నిర్మాత శ్రీదేవి గారి భర్త బోనీ కపూర్, నటుడు సంజయ్ కపూర్ కూడా అనిల్ కపూర్తో పాటు సంతానం. వీరితో పాటుగా రీనా కపూర్ అనే ఒక కుమార్తె కూడా ఉన్నారు. ఇక ఈ విషయం తెలుసుకున్న వాళ్ళందరూ కూడా ముఖ్యంగా బాలీవుడ్ సెలబ్రిటీస్ అందరూ కూడా ఆమెను చూడడానికి వెళ్తున్నారు. ఇక ఖుషి కపూర్, జాన్వీ కపూర్తో పాటు శిఖర్ పహారియా, షనాయా కపూర్ల ముంబై లోఖండ లోఖండ్వాలాలోని అనిల్ కపూర్ ఇంటికి చేరుకున్నారు. గత ఏడాది సెప్టెంబర్లో ఆవిడ తన పుట్టినరోజును జరుపుకున్నారు, మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక ఈలోపే ఇంతలాగా జరగడం వాళ్ళ ఇంట్లో అది చాలా పెద్ద విషాదం అని చెప్పుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.